హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Nellore Lakshmiని. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నాను ఫ్రెండ్స్. మీరందరూ కూడా బాగుండాలి, అందులో నేను ఉండాలనుకుంటాను. రక్షాబంధన్ రోజు వీడియో ఈరోజు అప్లోడ్ చేస్తున్నాను ఫ్రెండ్స్, ఎందుకంటే నాకు వీలు కాలేదు. నేనైతే మా తమ్ముడికి రక్షాబంధన్ కట్టడానికి ఊరికి వెళ్ళాను, మా ఊరు నెల్లూరుకి. అయితే మా ఆడపిల్లలు కూడా వచ్చారు. వాళ్ళు మేము కలిసి అందరం బాగా ఈ రక్షాబంధన్ పండుగని సెలబ్రేషన్ చేసుకున్నాము. మీరందరూ కూడా ఇలానే సెలబ్రేషన్ చేసుకుంటారు అనుకుంటాను. అలా అయితే కమెంట్ చేయండి ఫ్రెండ్స్. ఈ వీడియో కానీ నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్, కమెంట్ చేయండి ఫ్రెండ్స్.
వచ్చెనుగా ఆనందమైన రక్షాబంధనము, తెచ్చెనుగా సంతోషములనే రక్షాబంధనము. వచ్చెనుగా ఆనందమైన రక్షాబంధనము, తెచ్చెనుగా సంతోషములనే రక్షాబంధనము. అన్నా చెల్లెళ్ళతో అక్కా తమ్ముళ్ళతో ఆప్యాయత నింగికెగసేను. వచ్చెనుగా ఆనందమైన రక్షాబంధనము, తెచ్చెనుగా సంతోషములనే రక్షాబంధనము. అన్నయ్య కోసం ఈ చెల్లి అనురాగం మూటకట్టు, చెల్లెమ్మ కోసం ఆ అన్నే ప్రేమెంతో పంచిపెట్టు. అన్నయ్య కోసం ఈ చెల్లి అనురాగం మూటకట్టు, చెల్లెమ్మ కోసం ఆ అన్నే ప్రేమెంతో పంచిపెట్టు. అన్నయ్య లాలన చెల్లెమ్మ దీవెన, అక్కయ్య పాలన తమ్ముడికి ప్రేరణ, త్యాగము అనురాగము కలబోయు పండుగగా వచ్చెనుగా ఆనందమైన రక్షాబంధనము, తెచ్చెనుగా సంతోషములనే రక్షాబంధనము. అన్నా చెల్లెళ్ళతో అక్కా తమ్ముళ్ళతో ఆప్యాయత నింగికెగసేను. వచ్చెనుగా ఆనందమైన రక్షాబంధనము, తెచ్చెనుగా సంతోషములనే రక్షాబంధనము.
నీ నుదిటిపైన ఎరుపైన తిలకాన్ని దిద్దు సోదరి, ఆలోచనంతా ఇకపైన సవ్యముగా జరగాలని. నీ నుదిటిపైన ఎరుపైన తిలకాన్ని దిద్దు సోదరి, ఆలోచనంతా ఇకపైన సవ్యముగా జరగాలని. హస్తాన్ని పట్టును శ్రీరక్ష కట్టును, హారతులు ఇచ్చును ఆనందముందును. నోటి నిండుగా తీపి నింపి నిండుగా నవ్వేను. వచ్చెనుగా ఆనందమైన రక్షాబంధనము, తెచ్చెనుగా సంతోషములనే రక్షాబంధనము. అన్నా చెల్లెళ్ళతో అక్కా తమ్ముళ్ళతో ఆప్యాయత నింగికెగసేను. వచ్చెనుగా ఆనందమైన రక్షాబంధనము, తెచ్చెనుగా సంతోషములనే రక్షాబంధనము.